Hi friends, ఈరోజు మనం ముఖ్యంగా ఒక టాపిక్ మాట్లాడుకుందాం. కింద ఒక వీడియో ప్లే అవుతుంది, దాన్ని ఎగ్జాక్ట్ చూడండి, నేను దాని ఎక్స్ప్లెనేషన్ మీకు ఇస్తాను. ఏంటంటే
బీజేపీ ਦਾ ਮੇਅਰ ਬਣ ਚੁੱਕਿਆ ਹੈ। ਬੀਜੇਪੀ ਦੇ ਮੇਅਰ ਦੀ ਅਨਾਉਂਸਮੈਂਟ ਕਰ ਦਿੱਤੀ ਗਈ ਹੈ। ਬੀਜੇਪੀ ਦਾ ਮੇਅਰ ਮਨੋਜ ਸੋਨਕਰ ਨੂੰ ਬੀਜੇਪੀ ਦਾ ਮੇਅਰ ਬਣਾ ਦਿੱਤਾ ਗਿਆ ਹੈ। ਤਸਵੀਰਾਂ ਤੁਸੀਂ ਵੇਖ ਲਓ, ਬੀਜੇਪੀ ਦੇ
प्लीज मेरा आप सबसे रिक्वेस्ट है।
ਬੀਜੇਪੀ ਦਾ ਮੇਅਰ ਬਣ ਚੁੱਕਿਆ ਹੈ। ਬੀਜੇਪੀ ਦੇ ਮੇਅਰ ਦੀ ਅਨਾਉਂਸਮੈਂਟ ਕਰ ਦਿੱਤੀ ਗਈ ਹੈ। ਬੀਜੇਪੀ ਦਾ ਮੇਅਰ ਮਨੋਜ ਸੋਨਕਰ ਨੂੰ ਬੀਜੇਪੀ ਦਾ ਮੇਅਰ ਬਣਾ ਦਿੱਤਾ ਗਿਆ ਹੈ। ਤਸਵੀਰਾਂ ਤੁਸੀਂ ਵੇਖ ਲਓ, ਬੀਜੇਪੀ ਦੇ
प्लीज मेरा आप सबसे रिक्वेस्ट है।
చండీగఢ్లో, మన ఇండియాలో ఉన్న చండీగఢ్లో మేయర్ ఎలక్షన్ అయితే బీజేపీ ఎంత ఫ్రాడ్ చేసిందంటే అంత ఫ్రాడ్ చేసింది. మన రాజ్యాంగాన్ని దెబ్బ కొట్టిందని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా కించపరిచే విధంగా ఎలక్షన్ని కొనసాగించిన విషయం ఈ వీడియోలో జరుగుతుంది. ఏమైందంటే ఫస్ట్ చండీగఢ్ చండీగఢ్లో నేను ఫస్ట్ మీ అందరికీ బీజేపీ హటావ్ దేశ్ బచావ్ పక్కా, బీజేపీ హటావ్ దేశ్ బచావ్ బోలేతో ఒకటే. ఇది ఎందుకు రాసిన అంటే బీజేపీ హటావ్ దేశ్ బచావ్. ఫస్ట్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే చండీగఢ్లో జరిగిన మేయర్ ఎలక్షన్లో ఏమైందంటే Aam Aadmi party Congress party alliance అయ్యి ఇరవై మంది వాళ్ళ సభ్యులు, ఏమంటారు బీజేపీ సభ్యులు వచ్చేసి పదహారు మంది ఉన్నారు. అయితే మేయర్ని ఎన్నుకోవాలి. అయితే లైక్ కార్పొరేటర్లు అనుకుందాం, ఈ సంథింగ్ థర్టీ సిక్స్ మెంబర్స్ కార్పొరేటర్లు ఓటేస్తే మేయర్ని ఎన్నుకోవాలి. అయితే ఇరవై మంది బరాబర్ ఓటేసేసి ఆమ్ ఆద్మీ పార్టీ పర్సన్ని మేయర్ చేద్దామని ఫిక్స్ అయిపోయి ఇరవై మంది బరాబర్ ఓటేసేసారు. అండ్ పదహారు మంది బీజేపీ వాళ్ళు ఓటేసేసారు. అయితే ఈ అనిల్ మాన్షి అనే పర్సన్ వాడు ఎవడంటే ఏమంటారు ఎలక్షన్ ఏజెంట్, వాడు ఎలక్షన్ జరిపే విధానం వాడు కమిషనర్. సో వాడు వచ్చేసి ఆ ముంగట కనిపిస్తున్న పేపర్లన్నీ తీసుకొని వీళ్ళు ఓటేసిన పర్సన్ అన్ని ఇన్వాల్వ్ వాడిని ఇట్లా ఎట్లా అంటే ఎగ్జామ్లో చీటింగ్ కొట్టినట్టు తన తన రాసేసి వాడు ఏం చేసిండంటే క్లియర్ కట్ అన్నిట్లో తప్పులు మెన్షన్ చేసేసిండు. సో వాడు ఏం డిక్లేర్ చేసిండంటే లాస్ట్కి బీజేపీ పర్సన్ని మేయర్ డిక్లేర్ చేసేసి వాడిని ఎట్లా ఎంత ఇట్లా దందందం ఇట్లా రీసెర్చ్ కూర్చుంటే కూర్చోబెట్టి మేయర్ జిందాబాద్ మేయర్ జిందాబాద్ అంటే అరే నువ్వు రాజ్యాంగాన్ని మొత్తం కూనీ చేసినావురా, అసలు నువ్వు అసలు రాజ్యాంగాన్ని మొత్తం కూనీ చేసేసిర్రు ఆ మేయర్ ఎలక్షన్లో. ఇప్పటికీ అది ఇండియా మొత్తం స్ప్రెడ్ కాకుండా చేస్తారు. సోషల్ మీడియా ఏమంటారు ప్రధానమంత్రి సముద్రం దిగితే సోషల్ మీడియా మొత్తం ఇండియా ఎక్స్పోజ్ చేస్తుంది. అట్లాంటిది అంత పెద్ద మేయర్ ఎలక్షన్ని నువ్వు అంత తృణప్రాయంగా ఎట్లా వదిలేస్తావు? మీడియా సోషల్ మీడియా బరాబర్ మోడీ కోసం పనిచేస్తుంది, బీజేపీ కోసం పనిచేస్తుంది, ఆర్ఎస్ఎస్ కోసం పనిచేస్తుంది. ఇది బరాబర్ చెప్పగలుగుతా. ఎందుకంటే ఖచ్చితంగా సోషల్ మీడియా మొత్తం కొన్నది మోడీ, అదాని, అంబానీ వీ వీళ్ళ చేతులలోనే నడుస్తుంది. సో మనమందరం మేల్కొని చైతన్యం కలిగి ఈ బీజేపీని ఏమంటారు రాష్ట్ర మన దేశంలో రానియకుండా ఖచ్చితంగా చేయాలని కోరుతున్నాను. అండ్ మొత్తం ఇరవై ప్లస్ పదహారు ముప్పై ఆరు ఓట్లు వాళ్ళు ఒక కార్పొరేటర్ లెవెల్ ఉన్న వాళ్ళు తప్పెట్లేస్తారు ఓట్లు, అది అందరికీ తెలిసిన విషయమే. క్లియర్గా ఎనిమిది ఓట్లు, ఒకటి రెండు మూడు కాదు, ఎనిమిది ఓట్లు ఇట్లా రాసి అంత ఆగమం రాసి ఇవి ఇన్వాలిడ్, ఈ పర్సన్ కరెక్ట్ ఓట్ చేయలేదు అని చెప్పేసి ఎనిమిది ఓట్లు తీసేసి ఏమంటారు బీజేపీ అభ్యర్థిని మేము డిక్లేర్ చేసేసి క్లియర్ కట్ రాజ్యాంగాన్ని మొత్తం తృణప్రాయంగా ఆగం చేసిన పార్టీ బీజేపీ పార్టీ. సో దేశంలో ఉన్న యువత ఇప్పటికైనా మేల్కొన్నారు బాబు, మీకు సనాతన ధర్మం హిందూ ధర్మం అని చూపించేసి మొత్తం ఆగం చేసేస్తారు. ఇక మీరు ఇట్లనే ఉంటే ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఇండియాలో వారైతుంది రా, ఇండియాలో మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కొట్టుకొస్తారు రా. ఇప్పటికైనా మారండ్రు అయ్యా, ఖచ్చితంగా మీరు ఇంకా ధర్మం అధర్మం ఇవి కాదు రా, ఫస్ట్ ఇండియా ఏం డెవలప్ అయింది, ఇండియాలో ఏమేమి సంస్థలు వచ్చినాయి, ఇండియాలో ఏ ఏ ఉద్యోగాలు వచ్చినాయి, ఇండియాలో ఏమంటారు ఎవ్రీ అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాను కదా, అవి అట్లా అడుగుండ్రా, క్వశ్చన్ చేయండి. అంటే ఇంకా ధర్మం అధర్మం, నేను ఏమంటారు పుట్టినప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ ఉన్నా, నేను హిందూ ధర్మం కోసం పనిచేస్తా అంటే ఇన్ని అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పాలిస్తే ఏం చేసిందిరా? ఏమన్నా ఏమంటారు ముస్లింలని ఏమంటారు ఇండియాని తీసుకుపోయి పాకిస్తాన్లో కలిసింది కలిపిందా? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? బరాబర్ అరవై ఏళ్ళు పరిపాలించారు. అరవై ఏళ్ళల్లో ఎప్పుడు ఎలాంటి లొల్లి లేదు. ఇప్పుడు పది సంవత్సరాలు టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు పరిపాలించే పరిపాలనలో మొత్తం హిందూ ముస్లిం వేరు వేరు చేసేసి చూపిస్తారు కదా. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరందరూ మేల్కోండి. ఎవడన్నా చదువుకున్నోడు ఉంటే నా మాటలు అర్థమైతే, ఇంకా మీరు మతం మతం మైండ్ సెట్తో నా వీడియో చూస్తే మీకు ఎప్పటికీ నా మాటలు అర్థం కాదు. బరాబర్ చెప్తున్నా, బీజేపీ హటావ్ దేశ్ బచావ్, ఇదైతే బరాబర్ చెప్పగలుగుతాం. కాంగ్రెస్ అనే కాదు, ఏ పార్టీ ఫస్ట్ బీజేపీ మతోన్మాదానికి ఉసిగొలుపుతుంది, మతోన్మాదానికి రెచ్చగొడుతుంది, మతో మతోన్మాదానికి ఉసిగొలుపుతుంది, మసో మతోన్మాదానికి రెచ్చగొడుతుంది. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి నేను మీకు ఇంత స్టాండర్డ్గా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రజలు తప్పుల్ని పసిగట్టే వాటిలో ఫస్ట్ ఉండేది తెలంగాణ ప్రజలు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా కేసీఆర్ లాంటి ఏమంటారు కేసీఆర్ లాంటి బ్రేవ్ ఫెలోనే ఏమంటారే తెలంగాణ ప్రజలు తిప్పికొట్టిరు. అట్లాంటివి దేశంలో జరుగుతున్న అవినీతి అక్రమాలు ఉసిగొల్పుతున్న బీజేపీని మాత్రం ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్లో బొందబెట్టాలి. ఖచ్చితంగా బొందబెట్టాల్సిన పరిణామం వచ్చేసింది. ఎందుకంటే ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో డెబ్బై ఒక్క రూపాయలు ఉన్న పెట్రోల్ ఇవాళ నూట పది రూపాయలు అయిందంటే ఎవరిని ఎవరబ్బా సౌతు ఏమంటారు ఎవ్రీ మిడిల్ క్లాస్ ఫిల్మ్ మీద పడుతుంది ఆ బర్డన్. ఇంకెప్పటికీ తెలుసు సార్ మీరు మీరు మీ అరే బీజేపీ మైండ్ సెట్ మొత్తం మతోన్మాదం నింపుకున్న మైండ్ సెట్. మీరు వెయ్యి రూపాయలు లీటర్ పెట్టినా కొంటారు ఖచ్చితంగా. కానీ ఈ ఏమంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా బతుకుతారో ఒక్కసారి ఆలోచించుంటారు. ఏమంటారు ఏ ఏమంటారు మన ఇంట్లో సామాగ్రి వాడే సామాగ్రి విషయమైనా ఏ విషయమైనా ప్రతి ఒక్కటి టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందున్న రేట్లు ఒకటి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత ఉన్న రేట్లు. ఒకప్పుడు ఐదు వందలు ఉంటే ఒక పదిహేను ఇరవై రోజులు ధైర్యంగా బతికే పే పేదోళ్ళు ఉండే తెలంగాణలో. అట్లాంటిది ఇప్పుడు ఐదు వందలు ఉంటే ఒక్క రోజు బతకలేకపోతున్నారు కరెక్ట్గా, ఒక్క రోజు. అట్లాంటి వ్యవస్థను తీసుకొచ్చింది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ దేశాన్ని మొత్తం సర్వనాశనం చేసింది. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలే కాకుండా ఇండియా మొత్తం ఖచ్చితంగా మీరు బీజేపీ చేస్తున్న అవినీతి అక్రమాలను మీరు ఎండగడుతూ ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఆ పార్టీని పూర్తిగా పొందబెట్టేశారు. అసలు ఒక నా నా పర్సనల్గా చెప్తున్నా, నా పర్సనల్గా ఆలోచించి చెప్తున్న విషయం ఏంటంటే ఖచ్చితంగా బీజేపీని బ్యాన్ చేసేసారు నన్ను అడుగుతారు. ఎందుకంటే ఇంకొక ఇరవై సంవత్సరాల ఏమంటారు ఉద్యమం చేపడతారా తెలుగు వాళ్ళు, ముస్లిం. ఇంకొకటి ఏంటంటే నాకు నాకు నా పర్సనల్గా అనిపించిన విషయం ఏంటంటే ఇంకొక కొన్ని ఇదే నా పర్సనల్గా అనిపించిన విషయం ఏంటంటే ఇంకొక రెండు మూడు ఇంకొక ఇంకొక ఐదు సంవత్సరాలు బీజేపీ మనల్ని పరిపాలిస్తే ఒకవేళ ఏమంటారు హైదరాబాద్లో ఒక జవాన్ ఆర్మీ ముసల్మాన్ అయిందనుకో, ఆర్మీ చావుకిట్లో వాడు పోనట్టే ఉండరా, అంత మైండ్ సెట్లో నిండిపోతుందిరా ఈ హిందుత్వత్వం హిందూతత్వం ఏమంటారు హిందూయిజం అండ్ సనాతన ధర్మం అనేది మనకి మానవ మనుగడకు రూట్స్. అంటే ఏంటంటే మానవ మనుగడకి రూట్స్ అవి. మనం ఎట్లా బతకాలి అనేది ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తోనే ఉంటుంది. కానీ మరీ సనాతన ధర్మాన్ని చూపించేసి మొత్తం ఆగం చేసి అంటే కరెక్ట్ కాదు కదా. ఇది మాత్రం మీరు అందరూ తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే నేను నేను ఒక్కరిని ఈ ప్రపంచాన్ని మార్చలేకపోవచ్చు, కానీ నాలాంటి యువత తలుచుకుంటే ఖచ్చితంగా ఇండియాలో డెవలప్మెంట్, ఇండియాలో చేంజ్ ఖచ్చితంగా తీసుకు వస్తారు, తీసుకురావాల్సిందే. Thank you so much for watching my video. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు రావాలని రావాలంటే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతే. Thank you so much for watching my video.